ఉత్తరాది రాష్ట్రాల్లో ఇస్లామిక్ ఉగ్రవాదం, లవ్ జిహాద్ కార్యకలాపాలు చాలా విస్తృతంగా ఉంటే, దక్షిణాదిలోని కేరళ రాష్ట్రం ఐసిస్ రిక్రూట్మెంట్ సెంటర్ గా, మత మార్పిడి కేంద్రంగా, లవ్ జిహాద్ కు హార్ట్ బీట్ గా తయారైంది. తాజా లెక్కల ప్రకారం 400 మంది కేరళీయులు ఐసిస్ లో ఉంటే ఇందులో 300 మంది హిందూ మతం నుంచి ఇస్లాంలోకి బలవంతంగా మత మార్పిడికి గురైనోళ్లే అని తెలుస్తా ఉన్నారు. ఏడాది 21 మంది కేరళ వాసులు దేశం విడిచిపోయి ఐసిస్ లో చేరినట్టు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. కేరళ జకీర్ నాయక్ గా పిలిచే Salafi tele evangelist MM Akbar ISIS recruitment agent గా పనిచేస్తున్నట్టు కేంద్ర దర్యాప్తు సంస్థలు గుర్తించినాయి. ఇస్లామిక్ రాడికలైజేషన్ కేవలం కేరళకు మాత్రమే పరిమితం కాదు. తాజాగా ఇది పశ్చిమ బెంగాల్కు పాకిందని జాతీయ దర్యాప్తు సంస్థ గుర్తించింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని చాలా మదర్సాలకు టెర్రర్ ఫండింగ్ నెట్వర్క్ సంబంధించిన అబూ సాలెహా నుంచి నిధులు అందుతున్నాయని కేంద్ర దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. కేవలం ఏడాది వ్యవధిలో 58 కోట్లు ఒకే మదర్సాకు వచ్చినట్టు దర్యాప్తు సంస్థలు తెలిసిన 58 కోట్లు.